తాతయ్య, ఇవాళ స్పెషల్ ఏంటి? నాకు చాలా ఆకలిగా ఉంది.
నువ్వు ఫ్రెష్ అప్ అవ్వమ్మా, 2 మినిట్స్లో నేను రెడీ చేస్తాను.
సరే తాతయ్య. తాతయ్య, ఆకలి.
దీప్తి, మన మాస్టర్ గారి కొడుకు సుందరం లేడు, ఎక్స్పోర్ట్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడంట. నెలకు 1,00,000 రూపాయలు శాలరీ అంట. మీరు ఊ అంటే మీ దీప్తిని మా కోడలుగా చేసుకుంటాం అన్నారు. నేను నిన్ను అడిగి చెప్తానని చెప్పాను. దీనికి నీ అభిప్రాయం ఏంటి తల్లి?
మీకెన్నిసార్లు చెప్పాలి తాతయ్య, నాకిప్పుడు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు.
అలా కాదమ్మా, కుర్రోడు చాలా మంచోడని.